మీరు ఇంతకుముందు చెప్పారు, అయినా కానీ ఆ ప్రశ్న అడగాల్సి వస్తుంది. సహజంగా కమ్మవారు అంటే ఆర్థికంగా, రాజకీయంగా అనేక రంగాల్లో ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు అని చెప్పేసి ఒక భావన అయితే సమాజంలో ఉంది. కానీ దాని కింద ఉన్నటువంటి లేయర్ ఎవరికి తెలియదు, అందుట్లో కూడా. సో మరి ప్రపంచం కానీ లేదంటే సమాజం కానీ ఆ పై లేయర్ను మాత్రమే చూస్తున్న క్రమంలో కింద వీళ్ళు కూడా ఉన్నారని చెప్పేసి మీరు ఏ రకంగా ఎక్స్పోజ్ చేయగలుగుతారు? వాళ్ళకి ఏ రకంగా డైరెక్ట్గా వాళ్ళని పైకి తీసుకురావడానికి కృషి చేయగలుగుతారు?
నేను అదే అంటుంది, మా వాళ్ళు అనగానే ఉన్నత స్థానంలో ఉన్న వాళ్ళే కనిపిస్తున్నారు కానీ క్రీమీ లేయర్ ఇదే కనిపిస్తున్నారు కానీ దాని కింద లేయర్స్ ఎవరైతే నీడీ పీపుల్ ఉన్నారో వాళ్ళు కనిపించట్లేదు. చాలా సామాజికంగా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు మా వాళ్ళు, ఎంతో చారిటీస్ చేస్తున్నారు విపరీతంగా. దాంట్లో ఇక మన వాళ్ళని వీళ్ళని కూడా అప్లిఫ్ట్ చేయాలి. అందుకే నేను జ్యూస్ ని పోల్చుకుంది, జ్యూస్ తో మాకు మేము పోల్చుకుంది ఏంటంటే అట్లా అప్లిఫ్ట్ చేయాలి అనేది. ఎప్పుడైతే మా దాంట్లో నీడీ పీపుల్ ని అప్లిఫ్ట్ చేస్తామో మేము దాంతో సమాజానికి కూడా మేలు చేసిన వాళ్ళం మొత్తం. ఒక సెక్షన్ ని 1 లక్ష మందినో ఒక 2 లక్షల మందినో అప్లిఫ్ట్ చేసామనుకోండి, ఉద్యోగాలు ఇప్పించామనుకోండి, చదువులు చెప్పించామనుకోండి, దానివల్ల వాళ్ళు పెరిగితే దాంతోపాటు ఆ యొక్క ఊరు కూడా బాగుపడుతుంది, సమాజానికి కూడా బాగుపడుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం ఒక బ్రిడ్జ్ లాగా క్రీమ్ కి ఇక్కడికి ఉన్నదాన్ని, అందుకే నేను చెప్తుంది డాటా సేకరణ అనేది చాలా ప్రధానంగా మేము పెట్టుకున్నాం. ఉన్న ప్రపంచంలో ఉన్న వివిధ రాష్ట్రాల్లో ఉన్న వివిధ గ్రామాల్లో ఉన్న వాళ్ళందరి డాటా 2,10,00,000 మంది డాటా సేకరించిన వాడు. ఒక విద్యార్థి అమెరికాకి వెళ్తున్నాడు, అతనికి అక్కడ అమెరికాలో అతనికి ఎటువంటి సహకారం కావాలి, అక్కడ సహకరించడానికి ఎవరు ముందుకు వస్తారు అనే డాటా మా దగ్గర ఉంటుంది. అలాగే ఒక రైతుకి ఇంకా పైకి అతని యొక్క అభివృద్ధిలోకి ఏం సహకారం కావాలి, ఒక విద్యార్థికి నిరుద్యోగికి ఎటువంటి సహకారాలు కావాలి, ఇటువంటి అన్ని వివిధ రంగాల్లో చేసుకుని మేము చేసుకుని సమాజానికి మాతో పాటు సమాజానికి అనేది నేను పదే పదే చెప్తుంది. అందుకోసం.